ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన శ్రీ శివానందలహరి స్తోత్ర గ్రంథంలో ముప్పై నాలుగవ శ్లోకం. కిం బ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవద్ధైర్యం చేదృశమాత్మనస్థితిరియం చాన్యైః కథం లభ్యతే భ్రశ్యద్దేవగణం త్రసన్మునిగణం నశ్యత్ ప్రపంచం లయం పశ్యన్నిర్భయ ఏక ఏవ విహరత్యానందసాంద్రో భవాన్ అని ఉంది. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు పరమేశ్వరుడి తత్వాలలో ప్రధానమైనటువంటి నాశం లేకపోవటం అనే తత్వాన్ని ప్రకటిస్తున్నారు. ప్రళయకాలంలోనూ నాశం లేకుండా తిరగటం, ప్రళయకాలంలో నాశంతో సంబంధం లేకుండా తిరగటం అనేటువంటి అంశాన్ని ప్రధానంగా చూపిస్తూ పరమేశ్వర తత్వాలలో ఉండేటువంటి ఇతర అంశాలను కూడా చక్కగా జోడిస్తూ ఈ శ్లోకాన్ని ఆచార్యుల వారు చెప్తున్నారు. కిం బ్రూమస్తవ సాహసం పశుపతే, ఓ పశుపతే, తవ సాహసం, నీ యొక్క సాహసం, కిం బ్రూమః ఏమని చెప్తాము, కస్యాస్తి శంభో భవద్ధైర్యం, శంభో ప్రాణులకు సుఖాలను అందించేటువంటి ఓ మహానుభావుడా, భవద్ధైర్యం నీ యొక్క ధైర్యం, కస్యాస్తి వేరెవరికి ఉంది, కస్యాస్తి శంభో భవద్ధైర్యం ఈదృశమాత్మన స్థితిరియం, ఈదృశం ధైర్యం, ఇలాంటి ధైర్యం ఎవరికి ఉంది, ఎవరికీ లేదు. ఆత్మన స్థితిరియం, నీ యొక్క స్థితి కూడా, నీ యొక్క వినాశరహితమైనటువంటి స్థితి ఎవరికి ఉంది. అన్యైః కథం లభ్యతే, ఎవరికి ఉంది కాదు, అన్యైః ఇతరుల చేత కథం ఏ రకంగా లభ్యతే పొందబడుతోంది. ఇతరులు పొందలేనటువంటి ఆత్మన స్థితి, నాశము లేనటువంటి స్థితి అనే దాన్ని నువ్వు కలిగి ఉన్నావు. దానికి తార్కాణంగా భ్రశ్యద్దేవగణం, దేవతలందరూ వారి వారి ఆయుస్సు లేదా వారి వారి పదవీకాలం పూర్తయిపోగా వారి వారి పదవులను వారు విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉండేటువంటి సందర్భంలో త్రసన్ మునిగణం, మునులందరూ కూడా ఓహో ప్రళయకాలం వచ్చేస్తోంది, ప్రళయకాలం వచ్చేస్తోంది అని భయపడుతున్నటువంటి సందర్భంలో త్రసన్ మునిగణం నశ్యత్ ప్రపంచం, ఈ సృష్టిలో కనిపించేటువంటి వస్తువులన్నీ కూడా నాశాన్ని పొందుతూ ఉన్నటువంటి సందర్భంలో, అంటే లయం ప్రళయకాలంలో అలాంటి ప్రళయాన్ని చూస్తూ కూడా, ఎలాంటి ప్రళయం? భ్రశ్యత్ దేవగణం త్రసన్మునిగణం నశ్యత్ ప్రపంచం లయం అనేటువంటి ప్రళయాన్ని చూస్తూ కూడా నిర్భయ, ఏ రకమైనటువంటి భయము లేకుండా, ఏక ఏవ ఒకడివే, విహరతి చక్కగా విహరిస్తున్నావు. ఆనంద సాంద్రో భవాన్, దట్టమైనటువంటి ఆనంద స్వరూపుడవైనటువంటి నీవు హాయిగా ఎవరూ లేనప్పుడు కూడా ఏకస్వరూపంగా విహరిస్తూ ఉన్నావు అని పరమేశ్వర తత్వాన్ని, నాశరహితమైనటువంటి తత్వాన్ని ఆచార్యుల వారు ప్రతిపాదన చేస్తున్నారు. చాలా గొప్ప శ్లోకంగా చెప్పుకోదగ్గ ఈ శ్లోకంలో మొదటి సగం ఫస్ట్ హాఫ్ని ఆచార్యుల వారు కొంచెం స్తుతిపరంగా చూపిస్తున్నారు. కిం బ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవద్ధైర్యం అని అంటున్నారు. నీ సాహసం ఏమని చెప్తాము, నీ ధైర్యం ఈదృశం, ఇలాంటి ధైర్యం ఎవరికి ఉంది అని. ఆత్మన స్థితిరియం చాన్యై కథం లభ్యతే, ఇలాంటి నీ యొక్క స్థితి, నీకు మాత్రమే ఉండేటువంటి అసాధారణమైన ఈ స్వభావం లేదా ఈ తత్వం, ఈ స్థితి ఇతరులు ఎలా పొందగలరు, ఇతరులకు ఎలా దక్కుతుంది అని స్థుతిలాగా చేస్తున్నారు. రెండవ భాగంలో భ్రశ్యద్దేవగణం త్రసన్మునిగణం నశ్యత్ ప్రపంచం లయం పశ్యన్ అని లయాన్ని నువ్వు చూడగలుగుతున్నావు, ప్రళయాన్ని నువ్వు చూడగలుగుతున్నావు. ఆ ప్రళయాన్ని దేవతలే చాలామంది చూడలేకపోతున్నారు, మునులు చూసినా సరే భయపడుతున్నారు, కొంతమంది చూడలేకపోతున్నారు, కొంతమంది చూసి లేదా చూడబోతూ దాన్ని ఊహించుకునే భయపడుతున్నారు. వస్తువులన్నీ వినాశానికి గురి అవుతున్నాయి. అలాంటి ప్రళయకాలంలో కూడా, ఎవరు ఊహించలేనటువంటి ప్రళయకాలంలో కూడా నువ్వు ఒక్కడివే ఉంటున్నావు. నీ యొక్క స్థితి అలాంటిది. అలాగే విహరతి, హాయిగా తిరుగుతున్నావు. తిరగటం కూడా అటు మునులకు ఉన్నట్లుగా భయం నీకేమీ లేదు. ఆనంద సాంద్రో భవాన్, ఆనంద స్వరూపంగా దట్టమైనటువంటి సాంద్రానంద స్వరూపుడిగా నువ్వు ఆనందంగా తిరుగుతున్నావు. నిర్భయ, ఏ భయము లేకుండా తిరుగుతున్నావు అని భయరహితమైనటువంటి, ఆనంద సాంద్రమైనటువంటి, నాశరహితమైనటువంటి, ప్రళయ సాక్షిగా ఉండేటువంటి పరమేశ్వర తత్వాన్ని ఆచార్యుల వారు ప్రతిపాదన చేస్తున్నారు. చాలా చమత్కారి ఆచార్యుల వారు.
దాంట్లో అన్యైః కథం లభ్యతే అని ఒక మాట కూడా అన్నారు. మొదటి భాగం స్తుతిపరమైనటువంటి భాగం అని అన్నాము. రెండవ భాగం మన సౌకర్యం చేసుకున్నటువంటి విభాగంలో తత్వాన్ని ప్రదర్శించేటువంటి భాగం అని అనుకున్నాము. స్తుతి చేసేటువంటి భాగంలోనూ అన్యైః కథం లభ్యతే, ఆత్మనస్థితిరియం అన్యైః కథం లభ్యతే అని ఆచార్యుల వారు అంటున్నారు. నీకు ఉండేటువంటి ఈ స్థితి, నీకు ఉండేటువంటి ఈ నాశరహిత స్థితి, నిర్భయ స్థితి, ఎవరూ లేనప్పుడు ఏకాకిగా తిరగగలిగినటువంటి స్థితి, ప్రళయకాలంలోనూ హాయిగా ఉండగలిగిన స్థితి, ప్రళయకాలంలోనూ నీ ఆనందాన్ని కోల్పోనటువంటి స్థితి, ఈ స్థితి మరొకరికి ఎవరికి ఉంటుంది అని స్పష్టంగా అంటున్నారు. ఇలా అనటం ద్వారా పరమేశ్వరుడి యొక్క ఈ వినాశరహితమైన స్థితి పరమేశ్వరుడికి ఎలా అందింది అనే విషయాన్ని తెలుసుకోమని సూచన చేస్తున్నారు. పరమేశ్వరుడికి మృత్యుంజయుడు అని పేరుంది కదా. మృత్యుంజయుడు మృత్యువును గెలిచినవాడు, అలాగే తనను ఆశ్రయించిన వారికి మృత్యువును గెలిచిపెట్టేవాడు, మృత్యువు లేకుండా చేసేవాడు అనే రెండు రకాల అర్థాలతో కూడిన మృత్యుంజయుడు అనే పేరు పరమేశ్వరుడికి ఉంది కదా. అలా పరమేశ్వరుడికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనే విషయం తెలుసుకోవాలి. పరమేశ్వరుడు ఒక్కడే ప్రళయకాలంలో కూడా మృత్యువును భరించకుండా, పరమేశ్వరుడు ఒక్కడే ప్రళయకాలంలోనూ మృత్యువు లేకుండా ఎలా ఉండగలుగుతున్నాడు అనే విషయాన్ని తెలుసుకోమని ఆచార్యుల వారు సూచిస్తున్నారు. ప్రళయకాలం అది పెద్ద స్థాయిలో మాట్లాడుకుంటే వచ్చేటువంటి కాలం. ఈ కాలంలో దేవతలందరూ వారి వారి పదవీ కాలం పూర్తి అయిపోవటం వలన వారి వారి పదవులను వారి వారి శరీరాలను విడిచిపెట్టి పోయి తీరవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది మునులు కూడా ఇలాగే వారి వారి శరీరాలను విడిచిపెట్టాలి. కానీ కొంతమంది మునులకు, కొంతమంది మహానుభావులకు శరీరాలను విడిచిపెట్టవలసినటువంటి అవసరం ఉండదు. ఉండకపోయినా సరే ఆ ప్రళయాన్ని చూస్తే వారికి కూడా భయమే అనేటువంటి పరిస్థితి ఉంది. మామూలు మనిషి మాటలలో చెప్పుకోవాలి అంటే ఇది ఒక మరణం లాంటిది. మామూలు మనిషి తన ఆయుర్దాయం పూర్తి అయిపోతూనే ఎలాగైతే మరణించాలో అలాగే దేవతలు లాంటి వారు ఈ సృష్టి తమ ఆయుర్దాయం పూర్తయిపోతూనే ప్రళయానికి లోనవ్వాలి. మనిషి దృష్టిలో చూసుకుంటే ఇది మరణం, సృష్టి లేదా దేవతలు ఇలాంటి భాషలలో చూసుకుంటే అది ప్రళయం. రెండిటికీ అంతరం తేడా చాలా చక్కగానే ఉంది. ఈ ప్రళయం కానీ ఈ మరణం కానీ ఎలా వస్తోంది? దేవతలకు ప్రళయం వస్తోంది, మనుషులకు మరణం వస్తోంది, ఎలా వస్తోంది అని ఆలోచిస్తే ఒక శరీరాన్ని కలిగి ఉండటం వలన ఈ ఇద్దరికీ ఈ పరిస్థితి వస్తోంది. మనిషికి ఒక శరీరం, తన శరీరం ఉండనే ఉంది. దేవతలకు కూడా ఆ దేవతా భోగాలకు యోగ్యమైనటువంటి శరీరం ఒకటి ఉంది, లేదా బాధ్యతలను నిర్వర్తించటానికి యోగ్యమైనటువంటి శరీరం ఒకటి తప్పనిసరిగా ఉంది. శరీరం అనేది గనక ఏర్పడిందంటే ఆ శరీరానికి మరణమో లేదా ప్రళయమో తప్పనిసరిగా రావలసిందే. మరణం, ప్రళయం ఈ రెండు లేని శరీరం లేనే లేదు. ఈ రెండిట్లో ఏదో ఒకటి తప్పనిసరిగా రావాల్సిందే. ఎందుకు రావాలి అంటే ఈ రెండు రకాల శరీరాలు, మనిషి శరీరము అలాగే దేవతల యొక్క శరీరము, ఈ రెండు శరీరాలు ఏదో ఒక కర్మకు ఫలితంగా రావాలి. మనిషి శరీరం అంటే పాప పుణ్యాల కలయిక వలన కలగాలి. దేవతల శరీరం అంటే పుణ్యభాగం చాలా అధికంగా ఉండటం వలన, చాలా ఎక్కువ శాతం పుణ్యం మాత్రమే ఉండటం వలన దేవతల శరీరం కలగాలి. ఈ కర్మలు రావాలి అంటే ఇటు మనుషులకైనా అటు దేవతలకైనా సరే దానికి కావలసినటువంటి కర్మలను చేసుకునే పరిస్థితి ఉండాలి అంటే ఇంతకు ముందు తప్పనిసరిగా కామం, కోరిక అనేది ఉండి తీరాలి. కామం లేనిదే ఏ కర్మ పుట్టడానికి వీల్లేదు కాబట్టి కామం అనేది తప్పనిసరిగా ఉండాలి. కామం అనేది ఉండాలి అంటే దానికంటే ముందు అవిద్య అనేది తప్పనిసరిగా ఉండాలి. అవిద్య, భ్రమ అనేది ఒకటి ఉంటే దాని ద్వారా కోరిక, ఆ కోరిక ద్వారా కర్మలు, కర్మలకు ఫలితాలైనటువంటి శరీరాలు అనేటువంటి వరుస పుట్టుకొస్తుంది. అంటే అవిద్యా కామ కర్మలు ఉన్నవారికి ఏదో ఒక శరీరం తప్పనిసరి, శరీరం ఉన్నవారికి మరణం తప్పనిసరి. శరీరాన్ని మధ్యలోంచి తీసేసిన అవిద్యా కామ కర్మలు ఉన్నవారికి మృత్యువు అనేది తప్పనిసరి అనే విషయం తేలిపోతుంది. అవిద్యా కామకర్మలు ఉన్నవారికి మృత్యువు తప్పనిసరి అయితే అవిద్యా కామకర్మలు లేని వారికి మృత్యువుతో సంబంధం లేదు అని కూడా ఇక్కడ క్లియర్ అయిపోతుంది, క్లియర్గా తెలుస్తోంది. అవిద్యా కామకర్మలుంటే శరీరం ద్వారా మృత్యువు, అది మనిషైనా దేవతలైనా సరే మృత్యువు స్థాయిలో తేడా ఉంటే ఉండవచ్చు. ఒకటి శరీరానికి మరణం, మరొకటి మొత్తం సృష్టికే ప్రళయం అనే తేడాతో ఉంటే ఉండవచ్చు, కానీ అది తథ్యం. కానీ అవిద్యా కామకర్మలు లేకపోతే ఈ మృత్యువు రావటానికి ఆస్కారమే ఉండదు, ఈ మృత్యువు వచ్చేందుకు అవకాశమే ఉండదు అనే విషయం కూడా చాలా నిజం. ఇట్లాంటి అవిద్యా కామ కర్మలు పరమేశ్వరుడికి లేవు కాబట్టి, ఆయన విద్యాస్వరూపుడు కాబట్టి, విద్యాస్వరూపుడు జ్ఞానస్వరూపుడు కాబట్టి ఆయనకు అవిద్యా కామకర్మల యొక్క ప్రసక్తి లేదు. ప్రసక్తి లేదు కాబట్టి మృత్యువు లేదు, మృత్యువు లేదు కాబట్టి మరణమూ లేదు, ప్రళయం అనే దాంతో నిమిత్తమే లేదు. ఆ ప్రళయం ఆయనకు అంటనే అంటదు. ఆ ప్రళయాన్ని చూస్తే ఆయనకు భయం అనేది ఉండనే ఉండదు. భయానికి కారణమైనటువంటి అవిద్య లేదా మాయ లేదా అజ్ఞానం, ఆ అజ్ఞానం ద్వారా కలిగేటువంటి భేద బుద్ధి అనేది ఆయనకు లేదు.
ఎందుకంటే బృహదారణ్యకోపనిషత్తు స్పష్టంగా చెప్తోంది, ద్వితీయాద్వై భయం భవతి. రెండవ వస్తువును చూసినట్లయితే ఆ రెండవ వస్తువు ద్వారా భయం కలుగుతుంది అని. ఆ ద్వితీయ దృష్టి, భేద దృష్టి అనేది అవిద్య ఉంటేనే వస్తుంది. అవిద్య లేకపోతే ఈ భేద దృష్టి అనేది రాదు. కాబట్టి ఈ పరమేశ్వరుడికి అవిద్య లేకపోవటం వలన భేద దృష్టి అనేది లేదు. భేద దృష్టి లేదు కాబట్టి భయం అనేటువంటి దాని యొక్క ప్రసక్తే లేదు, భయం అనేది లేనే లేదు. వీటన్నిటితో పాటు అవిద్యా కామకర్మలకు దూరంగా మృత్యువుతోనూ భయంతోనూ సంబంధం లేకుండా ఉండేటువంటి ఈ పరమేశ్వరుడి యొక్క వాస్తవ స్వరూపం సాంద్రమైనటువంటి ఆనందం. జీవుడి యొక్క వాస్తవ స్వరూపం కూడా సాంద్రానందమే, కానీ తన యొక్క స్వస్వరూపాన్ని ఈ అవిద్యా కామకర్మలతో ప్రచ్ఛాదన, ఆవరణ చేసేశాడు, మూసేశాడు. మూసేసి ఈ అవిద్యా కామకర్మలతో శరీరాన్ని తెచ్చిపెట్టి ఆ శరీరంతో మరింత దట్టంగా మూసేసుకున్నాడు. కాబట్టి తన స్వస్వరూపమైనటువంటి సాంద్రానందం జీవుడికి తెలియటం లేదు. కానీ పరమేశ్వరుడికి అవిద్యా కామకర్మలు లేవు కాబట్టి, మృత్యువు లేదు కాబట్టి, భయం లేదు కాబట్టి తన యొక్క స్వస్వరూపమైనటువంటి సాంద్రానందం, దట్టమైనటువంటి ఆనందం, శాశ్వతమైనటువంటి ఆనందం, అఖండమైనటువంటి ఆనందం, అపరిచ్ఛిన్నమైనటువంటి ఆనందం ఆయనకు నిరంతరం కనిపిస్తూనే ఉంది. ఆ సాంద్రమైనటువంటి ఆనందంతో ప్రళయాన్ని కూడా చూసి భయపడకుండా సాక్షిగా ఆయన స్వస్వరూపంతో విరాజిల్లుతున్నాడు అనే విషయాన్ని తెలుసుకోవాలి అని ఆచార్యుల వారు ఈ శ్లోకంలో మనకు సూచన చేస్తున్నారు. సూచన కంటే పై స్థాయిలో ఉండేటువంటి ఉపదేశాన్ని చేస్తున్నారు అనైనా చెప్పుకోవచ్చు. అదేమిటి, శరీరం ఉంటే మృత్యువు తథ్యమా? మృత్యువు శరీరం ఉన్నవారికల్లా తప్పనిసరిగా వస్తుందా అని సందేహం ఎవరికైనా కలిగితే మృత్యువు విషయంలో ఒక చిన్న తమాషా గాథ మనం తెలుసుకోవచ్చు. పురూరవుడు అని ఒక అందగాడు ఉండేవాడు. మన మనుషుల్లో ఒకడే, చాలా సుదీర్ఘకాలం పాటు బతికినవాడు ఆయన. చాలా అందగాడు. ఎంత అందగాడంటే ఒక సందర్భంలో ఊర్వశి లాంటి దేవలోక సుందరే ఈయన అందాన్ని చూసి మోహించి దేవలోకం నుంచి భూలోకానికి వచ్చి ఉండిపోయింది. కొన్ని షరతులు అవి పెట్టింది అనే సంగతి వేరు, కానీ దేవలోకం నుంచి వచ్చేసింది. దేవలోకం నుంచి దేవలోక సుందరి వచ్చేసింది అంటే ఇతను ఎంత అందగాడు, ఎంత గొప్పవాడు అని తెలుసుకుందామని ఇంద్రుడికే ఒక ఆలోచన కలిగింది. ఆ ఆలోచనతో ఒకరోజు పురూరవుడు ఉన్న దగ్గరికి ఇంద్రుడు వచ్చాడు. అప్పుడు పొద్దున్న స్నానం చేసే సమయం. ఆ స్నానం చేసే సమయంలో ఇంద్రుడు దిగాడు. దిగి ఎక్కడో రాజుగారి ప్యాలెస్లో ఎక్కడో చోట కూర్చుని వార్తాహరులకు చెప్పాడు, స్వర్గం నుంచి దేవేంద్రుడు దిగాడు, ఆ పురూరవుడు ఎక్కడున్నా సరే వచ్చి చూడమంటున్నాడు అని చెప్పండి.
అని చెప్పాడు. వాళ్ళందరూ వెళ్ళి పురూరవుడికి చెప్పారు. అప్పటికి పురూరవుడు ఒళ్ళంతా నూనె రాసుకుని తలంటి పోసుకుందాము అనేటువంటి ప్రయత్నంలో మధ్యలో ఉన్నాడు. ఏదో మాలిష్ అది చేయించుకుంటున్నాడు ఆ సందర్భంలో. అప్పుడు ఈ వార్తాహరులు ఈ మాట చెప్పారు. చెప్తే పురూరవుడు అన్నాడు, నేను ఇప్పుడు నూనె రాసుకున్నాను, పెద్దవారిని ఇలా నూనె రాసుకుని వెళ్ళి చూడడం మర్యాద కాదు, దేవేంద్రుడు వచ్చాడు కాబట్టి ఆయనకి నమస్కారాలు చెప్పండి, నేను స్నానం పూర్తి చేసి వస్తాను అని నా మాటగా చెప్పండి అని పంపించాడు. వార్తాహరులు వచ్చి దేవేంద్రుడి దగ్గరికి, అయ్యా ఆయన స్నానం చేస్తున్నారు, స్నానం అయిన తర్వాత వస్తారు అని చెప్పారు. చెప్తే దేవేంద్రుడు ఒప్పుకోలేదు. ఉన్నవాణ్ణి ఉన్నట్టుగా నా ముందు ప్రత్యక్షం అవ్వమనండి అని గట్టిగా చెప్పాడు. ఇంకా చేసేది లేక వార్తాహరులు ఈ మాట పురూరవుడికి చెప్పారు. పురూరవుడు కూడా చేసేదేమీ లేక దేవేంద్రుడి ముందుకు వచ్చాడు. దేవేంద్రుడు చూసి, చక్కగానే ఉన్నావు, అందంగానే ఉన్నావు, మంచిదే, వెళ్ళి స్నానం చేసిరా అని పంపించేశాడు. పురూరవుడు స్నానం చేశాడు. స్నానం చేసి రోజు చేసుకునేటువంటి మేకప్ కంటే కాస్తంత ఎక్కువే మేకప్ చేసుకున్నాడు. స్వర్గం నుంచి ఇంద్రుడంతటి వాడు పెద్దవాడు వచ్చాడు, చూడ్డానికి వచ్చాడు, నా అందాన్ని చూడ్డానికి వచ్చాడు అని ఉత్సాహంతో మరింత మేకప్ చేసుకున్నాడు. మేకప్ చేసుకుని మళ్ళీ ఇంద్రుడి దగ్గరకు వచ్చాడు. ఇంద్రుడు ఒకసారి తేరిపారి చూసి, సరేలే నువ్వు కూడా మనిషివేలే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోబోయాడు. పురూరవుడు అడ్డం పడి, అయ్యా మీరు స్నానం చేసే ముందు ఒకసారి చూశారు, అందగాడివే అన్నారు, మళ్ళీ స్నానం అయిన తర్వాత చూసి నువ్వు మనిషివేలే అని అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎందుకు వచ్చారు, ఏం చెప్పదలుచుకున్నారు, ఏమీ తెలియకుండా అలా వెళ్ళిపోతే ఏం న్యాయం, ఎందుకు వచ్చారో సరిగ్గా చెప్పండి, ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి అని అడిగాడు. అడిగితే ఇంద్రుడు ఒక మాట చెప్పాడు. ఏం లేదు, నీ గురించి నీ అందం గురించి స్వర్గలోకంలో అబ్బో చాలా ప్రచారం ఉంది. ఊర్వశి అంతటి మహాసుందరే స్వర్గాన్ని విడిచిపెట్టి మరీ భూలోకానికి నీ లోకానికి వచ్చేసింది, నీకోసం వచ్చేసింది అని చాలా ప్రచారం జరుగుతోంది. ఇంత అందం ఉంది కదా, ఈ అందం ఏమైనా శాశ్వతమా, నీకేమైనా మరణం లేకుండా ఉండే పరిస్థితి ఉందా అని తెలుసుకుందాము చూద్దామని వచ్చాను. వస్తే నీలో స్నానం చేయటానికి ముందు నూనె రాసుకున్నప్పుడు ఉండేటువంటి జీవకళ కంటే స్నానం చేసి నువ్వు చాలా కష్టపడి మేకప్ చేసుకున్న తరువాత వచ్చినప్పుడు తక్కువగా ఉంది. అరగంట ముందు నీలో ఉండేటువంటి జీవకళ అరగంట తరువాత లేదు. ఎందుకు లేదు అంటే నీకున్నది శరీరం. శరీరం అంటేనే పుట్టిన దగ్గర నుంచి దానికి ఆయుస్సు ఎంత అనేది దాదాపుగా నిర్ధారణ అయిపోయి ఉంటుంది. ఒక్కొక్క క్షణంలోనూ ఆ జీవకళ క్రమక్రమంగా ఒక్కొక్క కణం కణం కింద చాలా తక్కువ స్థాయిలో తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తుంది. దాన్ని కనిపెట్టి ఈ జీవకళతో సంబంధం లేనటువంటి అమృతత్వాన్ని సాధించటానికి, అమృతాన్ని సాధించటానికి ప్రయత్నం చేసుకోవాలి. అంతే తప్ప దీన్నే పట్టుకుని వేళ్లాడకూడదు.
నీకెందుకో పాపం దీని మీదే దృష్టి ఉంది. క్షణక్షణానికి నీలో తగ్గుతున్నటువంటి ఆ జీవకళ, మరణానికి చేరువవుతున్నటువంటి నీ యొక్క మనుష్య స్వభావం అనేది నీకు తెలియటం లేదు. మృత్యువు అంటే ఏదో క్షణంలో వచ్చి పడేది కాదు, అది ఒక పరిణామాల యొక్క పరంపర. పుట్టిన దగ్గర నుంచి పెరుగుతున్నాడు అని, లేదా తరిగిపోతున్నాడు, పాడైపోతున్నాడు, శరీరం అంతా వడలిపోయింది అని స్థూలంగా కనిపించేది మాత్రమే కాదు, క్షణక్షణము జరిగేటువంటి పరిణామాల యొక్క సమాహారం అది. ఆ సమాహారాన్ని చూసుకోవాలి, కనిపెట్టుకోవాలి, తెలుసుకోవాలి. తెలుసుకుని అమృతత్వం కోసం ప్రయత్నం చేయాలి. అంతేగాని మర్త్యమైన మరణధర్మంగా ఉండేటువంటి శరీరాన్ని పట్టుకుని వేళ్లాడకూడదు అని పురూరవుడికి ఉపదేశం చేశాడు అని మనకు తెలుస్తుంది. అలాంటి విషయాలను దృష్టిలో ఉంచుకుంటే శరీరం అనే దానికి ఎంత గొప్పదానికైనా సరే, పురూరవుడు చాలా సుదీర్ఘకాలం పాటు జీవించిన మహానుభావుడు, అలాంటి వాడికైనా సరే, అంతకు మించి ఎక్కువ కాలం జీవించేటువంటి దేవతలకైనా సరే, ఇంకా సామర్థ్యం ఉన్న వారికైనా సరే, ఎంతటి వారికైనా సరే శరీరం అనేది కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మరణం అనేది సంభవించి తీరుతుంది. ఆ మరణం సామాన్య మరణమైనా కావచ్చు, ప్రళయం లాంటి మరణాలైనా కావచ్చు. ప్రళయంలో ఇంకా తప్పనిసరిగా శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసి రావటం అనేదైనా కావచ్చు. అది తప్పనిసరిగా శరీరం ద్వారా కలుగుతుంది. ఆ శరీరం అవిద్యా కామకర్మల ద్వారా పుట్టుకొస్తుంది. ఆ అవిద్యా కామకర్మలు లేకుండా చేసుకోవటమే అమృతత్వానికి నిజమైన సాధనం అని ఈ ఉదంతం ద్వారా మనకు తెలుస్తున్నట్లే ఆచార్యుల వారి యొక్క ఉపదేశం ద్వారా కూడా మనకు కాస్తంత కొంచెం సంగ్రహంగానైనా సూక్ష్మంగానైనా అర్థమవుతోంది. అవిద్యాకామకర్మలు మృత్యువును తీసుకొస్తాయి. అవిద్య భేదబుద్ధిని కలిగిస్తుంది. అవిద్య భేదబుద్ధిని కలిగించటం ద్వారా భయాన్ని కలిగిస్తుంది. అవిద్య భేదబుద్ధిని కలిగించటం, భయాన్ని కలిగించటం లాంటి ప్రక్రియల ద్వారా, కామకర్మాదుల ద్వారా, శరీరాదుల ద్వారా ఆనంద స్వరూపాన్ని, జీవుడికి స్వస్వరూపంగా ఉండేటువంటి ఆనందాన్ని కప్పేస్తుంది. కప్పేసి ఆ ఆనందం తెలియకుండా చేస్తుంది. ఆ ఆనందం తెలియకుండా ఉండటానికి అవిద్య ఒక్కటే అని కనిపెట్టిన నాడు ఆ అవిద్యను పోగొట్టుకోవటానికి విద్యాస్వరూపుడైనటువంటి ఈ అవిద్యా కామకర్మలతోనూ వాటి ఫలితాలతోనూ సంబంధం లేనటువంటి పరమేశ్వరుణ్ణి ఆశ్రయించాలి అనే విషయం స్పష్టమవుతోంది అని ఆచార్యులు వారు చెప్తున్నారు. అందుకనే కిం బ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవద్ధైర్యం చేదృశం ఆత్మన స్థితిరియం చాన్యైః కథం లభ్యతే. అన్యైః అవిద్యా కామకర్మలుండేటువంటి సామాన్య జీవులకి ఈ ఆత్మన స్థితి, నీకు మాత్రమే ప్రత్యేకించినటువంటి స్థితి ఎలా దొరుకుతుంది?
ఎలా ఉంటుంది? వారు ఈ స్థితిని పొందలేరు. ఎందుకంటే భ్రశ్యద్దేవగణం త్రసన్మునిగణం నశ్యత్ ప్రపంచం లయం పశ్యన్. దేవతలందరూ వారి వారి పదవుల నుంచి వారి వారి శరీరాల నుంచి భ్రంశాన్ని పొందుతూ ఉండగా, కొంతమంది జీవించి ఉన్నటువంటి మునులు ఆ ప్రళయాన్ని చూసి భయపడుతూ ఉండగా, లోకంలో సృష్టిలో ఉండేటువంటి వస్తువులన్నీ కూడా వినాశాన్ని పొందుతూ ఉండగా, అలాంటి ప్రళయాన్ని చూసి కూడా నిర్భయ, ఏమాత్రం భయం లేకుండా, ఏక ఏవ భేదబుద్ధి లేకుండా, భేదబుద్ధి లేనందువలన భయం లేకుండా, భయం లేని భేదబుద్ధి లేని స్థితిని పొంది ఉండి ఏక ఏవ విహరతి, హాయిగా విహరిస్తున్నావు. హాయిగా సర్వస్వరూపుడుగా, ఎవరూ లేనప్పుడు కేవల స్వరూపుడుగా, ఆనంద సాంద్ర, దట్టమైన ఆనంద స్వరూపంగా నీవు నుంచుని ఉన్నావు అని ఆచార్యుల వారు అంటున్నారు. పరమేశ్వరుడు ఈ స్థితిలో ఉండటానికి, సామాన్యులు ఈ స్థితిలో ఉండకపోవటానికి ఉండేటువంటి తేడాను కనిపెట్టమంటున్నారు. తేడాను కనిపెట్టడం ఇంతే, శరీరం ఉన్న వారికి ఈ రకమైనటువంటి మరణం లేదా ప్రళయం, దాని ద్వారా వచ్చేటువంటి భయం, శరీరంతో సంబంధం లేనటువంటి పరమేశ్వరుడికి ఈ భయాలు ఈ ప్రళయాలు ఇవేవీ అంటవు అనే విషయాన్ని తెలుసుకోమని బోధ చేస్తున్నారు. మనం పరమేశ్వరుడు యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవటంలో భాగంగా ఆ పరమేశ్వర తత్వాన్ని మనం ఎలా అందుకోవాలి అనే విషయాలను కూడా ఈ శ్లోకం ద్వారా చక్కగా తెలుసుకోవచ్చు. మనం తెచ్చుకున్నటువంటి ఈ శరీరానికి అవిద్యా కామకర్మలు కారణంగా ఉన్నాయి. ఆ అవిద్యా కామకర్మలతో వచ్చినటువంటి ఈ శరీరానికి ఎప్పటికో ఒకప్పటికి వినాశం తప్పనిసరి. వినాశం లేనటువంటి లోపల శరీరం లోపల ఉండేటువంటి ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవటం ఈ శరీరం ఉండగా మనం చేయవలసినటువంటి పని అనే విషయాన్ని గ్రహించుకుందాం. దానికి ఈ శ్లోకాన్ని ఒక కరదీపికగా వాడుకుందాం. వాడుకుని మన శరీరాన్ని మన జన్మని సార్థకం చేసుకుందాం.